నెల్లూరులోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం కార్తీక మాసంను పురస్కరించుకుని రాహుకాల పూజలు నిర్వహించారు. ఈ పూజలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం పల్లకీ సేవ అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటం కార్యక్రమం మహిళలచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కోవూరు జనార్దన్ రెడ్డి, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజా హృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు TDP board member Shrimati Vemireddy Prashanthi Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.